అండి నా పేరు అండ్రెడ్డి రాజేష్ రెడ్డి అండి మా ఊరు దుబ్బచెర్ల మహేశ్వరం మండల్ నేను మీ ముంగటికి ఎందుకు వచ్చిన అంటే మా డాడీకి ఏమైంది అని చెప్దామని వచ్చిన అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మీరందరూ నాకు చాలా సపోర్టివ్ గా ఉండే చాలా సపోర్ట్ చేసిర్రు మీకు మీకు మొత్తం రుణపడి ఉంటాను ఇట్లనే సపోర్ట్ చేయండి నాకు ప్రైవేట్ హాస్పిటల్స్ మీద నేను నాకు ప్రైవేట్ హాస్పిటల్స్ మీద కోపం వచ్చింది ఎందుకు అంటే కోపం అని కాదు ఒక ఇష్యూ క్రియేట్ అయింది మా డాడీకి అయినాక మా డాడీ జాయిన్ అయినప్పుడు ఫిఫ్టీన్ రోజు జాయిన్ అయి ట్వంటీ ఎయిత్ వరకు ఉన్నారు డేస్ అన్ని మంచి ఉండే ట్వంటీ ఎయిత్ రోజు మా డాడీ మా మమ్మీ చనిపోయింది మా డాడీకి తెలియదు ఎందుకంటే మా డాడీ చెప్తే ఆయన తట్టుకోలేడు కాబట్టి నాకు పాజిటివ్ అప్షన్ అనేది తట్టుకోలేదు ఆ రోజు మధ్యాహ్నం త్రీ పిఎం కి డాడీ కాల్ చేసి నాకు అరే నేను డైపర్ లో ఉన్నా నాకు నాకు ఇప్పుడు ఎవరు నేను బాత్రూమ్ నాకు నేను ఏ బిల్లు నాకు అర్థం అయితే లేదు నాకు క్లీన్ చేయడానికి ఎవరు లేరు అంటే నాకు ఎవరినన్ను ఇన్ఫార్మ్ చేయాలన్నాడు నేను ఎంత ఇన్ఫార్మ్ చేసినా ఎవ్వరూ పట్టించుకోలే మా డాడీ కాల్ చేసి ఏడ్చిండు నా అరేడు ఎవ్వరు లేరు ఎవ్వరు లేరు అని మళ్ళా నేను ఎంతో తిడితే అప్పుడు సెవెన్ ఓ క్లాక్ కి పంపించిర్రు అప్పుడు త్రీ పిఎం టు సెవెన్ పిఎం వరకు అదే డైపర్ మీద ఆయన తట్టుకోలేకపోయిండు సెవెన్ పిఎం వరకు ఉన్నారు తర్వాత అసలు ఈ క్లీనింగ్ ప్రాసెస్ కి వాళ్ళు నాలుగు గంటలు తీసుకురండి ఇంకా ట్రీట్మెంట్ ఏం చేసారో నాకు అర్థమవుతలే మళ్ళీ నేను పోయి అడిగినా సార్ ఎందుకు సార్ ఇట్లా క్లీన్ చేయలేదు అంటే స్టాఫ్ మెంబర్స్ లేరు అంట మరి తొంభై ఐదు పేరు ఐసీ క్రీమ్ ఎందుకు కడుతున్నాం రోజుకి సార్ ఒకటి ఫిఫ్టీన్త్ నుంచి ట్వంటీ ఎయిత్ వరకు మా డాడీ ఐసీలో ఉండే సెవెంటీన్ పాయింట్ ఫైవ్ లాక్స్ వరకు వాళ్ళు అడిగినారు నేను ఆల్రెడీ ఎయిట్ ల్యాక్స్ ముందు కట్టినా మళ్ళీ మా డాడీ ట్వంటీ ఎయిత్ రోజు చనిపోగానే వాళ్ళు కాల్ చేసి మీ డాడీ చని మీరు మనీ కట్టి బాడీ తీసుకొని పోండి అని అన్నారు నా దగ్గర మనీ లేకుండే మా బావలు మా పెద్నాన్న మా డాడీ ఫ్రెండ్స్ కలిసి ఏదో మాట్లాడి రెండు లక్షలు కట్టిరు ఆకర్షి కోసం బాడీ తీసుకున్నాము బాడీ తీసుకొని వెళ్లిపోయినాక వాళ్ళు ఏదో ఒక మీడియా మీడియా సోదరులు వాళ్ళ దగ్గరికి డెక్కన్ హాస్పిటల్ వాళ్ళు వచ్చి సత్యనారాయణ రెడ్డి గారు అటాక్ తో చనిపోయిండు ఇంకోటి ఏమన్నారంటే కిడ్నీ ఫెయిల్యూర్ అయిందంట కిడ్నీ ఫెయిల్యూర్ అయిందంటే కనీసం మా డాడీ చనిపోయే ముందు రెండు మూడు రోజుల ముందన నాకు చెప్పాలి అసలు జాయిన్ చేసినప్పటి నుంచి ఒక్క మాట చెప్పాలి కిడ్నీ ఫెయిల్యూర్ అని చెప్పి హార్ట్ గురించి ఏం చెప్పాలి అది ఎట్లయిందో తెలియదు బీపీ ఫ్లక్చుట్ అయిందో ఏదైందో తెలియదు మా డాడీ చనిపోయారు నేను మీ ముంగట్కి బేసికల్ ఎందుకు వచ్చినా అంటే నా నా యుద్ధం ప్రైవేట్ హాస్పిటల్స్ మీద ఇన్ని నెల ఇయర్లీ ఇయర్లీ ఇన్ని వేలు కడతాం ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ తీసుకోకపోతే అసలు మనుషులకి ఈ కోవిడ్ టైంలో ఇంకా ఈ లాక్డౌన్ టైంలో మనీ ఎడికెళ్ళొస్తాయి మాకు సరే నేనంటే ఎట్లా అట్లా తెచ్చినా కట్టినా వేరొని పరిస్థితి ఏంది పీదోళ్ల పరిస్థితి ఏంది ఆస్తులు అమ్ముకొని తెస్తున్నారు ఒక్కొక్కరు ఆస్తులు అమ్ముదమ్మ ఎవరు ఈ టైంలో నాది ఒకటే ఒకటే రిక్వెస్ట్ సార్ నాకు జరిగిన అన్యాయం వేరొళ్ళకి జరగొద్దు నేను మా మమ్మీ డాడీకి ఒక్కటే కొడుకుని మా పెద్దనాన్న కొడుకు థర్టీ ఫైవ్ ఇయర్స్ థర్టీ సెవెన్ ఇయర్స్ ఉంటాడు ఆయన చనిపోయారు ఆయనకి అక్కడ ట్వంటీ ల్యాక్స్ కట్టినా ట్వంటీ వన్ ల్యాక్స్ కట్టినా ఆయన బతకలేదు మా మమ్మీకి సిక్స్ ల్యాక్స్ అయినాయి మా మమ్మీని మళ్ళీ టిక్కన్ హాస్పిటల్ లో జాయిన్ చేయలేదు మా ఫస్ట్ టెన్త్ నుంచి థర్టీన్త్ వరకు ఉన్నారు ఆ తర్వాత ఏజ్ హాస్పిటల్స్ లో జాయిన్ చేసిన మమ్మీకి ఆల్రెడీ కొంచెం ప్రాబ్లం ఉంది మమ్మీకి బ్రెయిన్ లో స్టంట్ ఉంది కాబట్టి బ్రెయిన్ డెడ్ అయిపోయింది మమ్మీకి నాకు ఇప్పుడు ఏడుద్దామన్నా నవ్వుదామన్నా నాకు అసలు నాకు ఏడవాలా నవ్వాలా నాకు అర్థం అయితలే మూడు ప్రాణాలు ఒకటే ఇంట్లో నుంచి అంటే నాకు అర్థం అయితలేదు మాకు అందుకుంటే గవర్నమెంట్ హాస్పిటల్లోనే జాయిన్ అవుతుండే మాకు భయమైంది గవర్నమెంట్ హాస్పిటల్ ఎట్లుంటుందో వద్దులే అని చెప్పి ప్రైవేట్ హాస్పిటల్ పోతే వీళ్ళు ఇన్ని డబ్బులు వసూలు చేసి మా డాడీ చనిపోయిండు అంటే ఒకటి సార్ నేను మా మా మమ్మీ చనిపోయింది మా అన్నయ్య చనిపోయింది అంత రియాక్ట్ కూడా కాలేదు మా డాడీ చనిపోయిండు అది కూడా ఇంత ఆ త్రీ టు ఫోర్ అవర్స్ అంతగానో అనుభవించిండు ఐసీయూ అంటే అప్పటిదప్పుడు వాళ్ళు కేర్ తీసుకోవాలి ఎవ్వరు కేర్ తీసుకోలేడు మా డాడీ కాల్ చేస్తే సిస్టర్ లేదు వాడు లేదు లేడు సార్ ఒకటే రిక్వెస్ట్ సార్ కేటీఆర్ సార్ కేసీఆర్ సార్ ఈ ఇన్సూరెన్స్ ని అలౌ చేయాలి అని చెప్పి కోరుకుంటున్నాను సార్ ఒకటేసారి ఇన్ని లక్ష లక్షల లక్షలు ఏడుకలు చేస్తారు సార్ బీదోలు కానీ మేమైనా కానీ ఏడుకలు చేస్తాం సార్ ఒకటే రిక్వెస్ట్ సార్ మీరు కేటీఆర్ సార్ రెస్పాండ్ అయ్యారు సార్ కానీ దాని మీద యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను సార్ ప్లీజ్ సార్ ఏమైనా తప్పు మాట్లాడితే నాకు క్షమించాను సార్ నాకు ఎవరి ఏం కోపం లేదు సార్ మా డాడీ చనిపోయిన బాధ ఉంది సార్ నాకు మా మమ్మీ డాడీ లేకపోతే నేను ఇప్పుడు ఎవరితోటి ఉండాలి ఏం చేయాలో కూడా అర్థమైతే లేదు సార్ నా పరిస్థితి అంత ఘోరం ఉంది సార్ మీరు ఇంకోటి సార్ నేను పబ్లిసిటీ కోసం వచ్చిన అంటుర్రు ఆ పబ్లిసిటీ కోసం వస్తే మా నేను మా మమ్మీకి అయినప్పుడే మా అయినప్పుడే నేను ఏదో ఏదో విధంగా వస్తుండే కానీ మా డాడీ చనిపోయిన ఇంత ఘోరంగా వాళ్ళు రెస్పాన్స్ తీసుకోలేదు కాబట్టి వచ్చిన పబ్లిసిటీ కోసం కాదు మా ఫ్యామిలీకి అయినట్టు ఎవరికి కావద్దు అందుకోసం నేను ముందుగానే నేను ఇంతవైనా రియాక్ట్ అయ్యి నేను వచ్చి మీ ముంగట వచ్చి చెప్తున్నా సార్ ప్రైవేట్ హాస్పిటల్స్ మీద కేసు చేయాలి ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి అంతే సార్ నాది ఒకటే రిక్వెస్ట్ సార్ హైకోర్టు కానీ ఎవరు కానీ దీని మీద రెస్పాండ్ అయ్యి గవర్నమెంట్ కూడా రెస్పాండ్ అయ్యి అయ్యిఆర్ సార్ రెస్పాండ్ అయ్యారు నేను ఓకే సార్ కానీ దాని మీద యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాను సార్ నేనేమన్నా తప్పు మాట్లాడితే నాకు యూ సార్ హాయ్ ఫ్రెండ్స్ మా టుడే టుమారో ఛానల్ చూస్తున్నందుకు చాలా మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి నచ్చకపోతే కామెంట్ చేయండి